మీ ఇంట్లో డబ్బు నిలవకపోతుందా? అకస్మాత్తుగా ఆర్థిక సమస్యలు వస్తున్నాయా? ఇవి మీ కొన్ని తప్పు అలవాట్ల వల్ల కావచ్చు. ఈరోజు మనం వాస్తుశాస్త్రం ప్రకారం డబ్బు గురించి ముఖ్యమైన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. డొట్ ఒక వ్యక్తి ఆకస్మికంగా డబ్బు పోతుందని ఆందోళన చెందుతుంటే దాని వెనుక ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉందని అర్థం చేసుకోండి. మీరు చాలా రోజులుగా ఈ విషయాన్ని విస్మరిస్తూ ఉంటే ఇప్పుడు దీన్ని చేయకండి. దాని కారణాలు, పరిష్కారాల గురించి తెలుసుకోండి. డొట్ డబ్బుతోనే డబ్బుకు ముప్పు. మనం అకస్మాత్తుగా ఆర్థిక సంక్షోభం లేదా డబ్బు సంబంధిత సమస్యలను ఎదుర్కోవలసి వస్తే దీనికి కారణం మనం చేసిన కొన్ని పొరపాట్లు కావచ్చు. అవును, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి తన భద్రంగా పర్సు లేదా డబ్బు దగ్గర ఎప్పుడైనా కొన్ని వస్తువులను ఉంచినట్లయితే అతను కొన్ని పరిస్థితులలో డబ్బు కొరత లేదా పేదరికాన్ని కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. అటువంటి పరిస్థితిలో మీరు కూడా అలాంటి పొరపాటు చేస్తుంటే ఈరోజే సరిదిద్దండి. డబ్బుతో ఈ వస్తువులను ఉంచవద్దు. మీరు డబ్బును భద్రంగా దాచుకునే ప్రదేశం లేదా బీరువాలో మీకు ఎవరైనా ఉచితంగా ఇచ్చిన వస్తువులు, ఆభరణాలు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు, మేకప్ వస్తువులు వంటి పర్సులో ఉంచుకోవచ్చు. అలా చేస్తే మీ ఆర్థిక పరిస్థితిపై చెడు ప్రభావం చూపే ఈ వస్తువులను వీలైనంత త్వరగా డబ్బు దగ్గర నుండి తీసివేయండి. ఈ వస్తువులన్నింటినీ డబ్బు అల్మారాలో ఉంచడం వల్ల లక్ష్మి, కుబేరుడి అనుగ్రహం లభించదని కూడా చెబుతారు. అక్రమ డబ్బుతో జాగ్రత్త. మీరు ఏదైనా తప్పుడు మార్గంలో డబ్బు సంపాదించినట్లయితే వాటిని మీరు కష్టపడి సంపాదించిన డబ్బుతో కలిపి పెట్టకండి. ఎందుకంటే అలా చేస్తే క్రమంగా పేదరికానికి దారి తీస్తుంది. అనైతికంగా సంపాదించిన ధనం ఒక వ్యక్తి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, శ్రేయస్సును దూరం చేస్తుందని గ్రంథాలలో చెప్పబడింది. డొట్ దోపిడీ, మోసం డబ్బు. వాస్తుశాస్త్రం ప్రకారం డబ్బు సన్మార్గంలో వస్తే సరే, ఈ దుర్మార్గ రూపంలో అంటే దొంగతనం, దోపిడీ లేదా మోసం ద్వారా సంపాదించిన డబ్బు ఎప్పుడూ ఇంట్లో ఉండదు. కాబట్టి ఆ విధంగా మీ చేతికి వచ్చిన డబ్బును ఇంట్లో పెడితే అస్థిరతను తెస్తుంది. అలాంటి డబ్బు ఒక వ్యక్తికి చెడు సమయాల్లో ఉపయోగపడదు లేదా జీవితంలో అది నిలవదు. పగిలిన గాజులు. కొంతమందికి డబ్బు సేఫ్లో అద్దం అమర్చడం అలవాటు ఉంటుంది. కాబట్టి మీరు డబ్బు సేఫ్లో అద్దం అమర్చవచ్చు. అయితే అద్దం పగలకుండా లేదా పగులగొట్టకూడదని గుర్తుంచుకోండి. దీనితో పాటు అద్దం దక్షిణ దిశలో ఉన్నప్పుడు మాత్రమే ఉపయోగించవచ్చని జ్యోతిష్యుడు చెబుతున్నారు.
ఈ వాస్తు చిట్కాలు పాటించడం ద్వారా మీ ఇంట్లో డబ్బు నిలవడం సులభం. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.